Welcome to Star 9 News.
నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ యువత పక్క రాష్ట్రాలకు పోకుండా కోవూరు నియోజకవర్గంలోనే పరిశ్రమలు స్థాపించి తమ సొంత గ్రామంలోనే ఉంటూ తమ తల్లిదండ్రులతో కలిసి ఉంటూ ఉద్యోగాలు చేసుకునే విధంగా కృషి చేస్తానని కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రజలకు మాటిచ్చారు. ఈ సందర్భంగా విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఆలూరుపాడు, మానేగుంటపాడు, రెడ్డిపాలెం గ్రామాల ప్రజలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ అందరూ రాజకీయ నాయకుల్లా ఎన్నికల సమయంలో వచ్చి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకునే నాయకురాలిని కాదని, ప్రజలకు సేవ చేయడానికి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన ప్రజల సేవకురాలినని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో సమస్యలను పరిష్కరించి కోవూరు నియోజకవర్గం ప్రజలు సంతోషంగా ఉండేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
ఇవ్వబోతున్నారు. తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటే అంతమంది బిడ్డలకి 15,000 రూపాయల లెక్కన ఇవ్వబోతున్నారు. కాబట్టి మహిళలందరూ ఆలోచించి ఓటు వేయాలని, అది కాకుండా నేను ఒక మహిళను కాబట్టి మీరందరూ నా వెనక ఉంటారని, మీరే నా బలమని మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు. మీకు కూడా chandrababu naidu గారు చాలా సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. 20 లక్షలు జాబ్స్ ఇస్తామన్నారు. నిరుద్యోగులుగా ఉన్న యువకులకి నెలకి 3,000 లెక్కన నిరుద్యోగ భృతి కింద ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించుకొని ఓటు వేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.